మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ గ్రామంలో స్వయంభూ వలసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి క్షేత్రాన్ని కేదార్నాథ్ ప్రధాన అర్చకులు శివలింగ స్వామి సందర్శించారు. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన శివలింగ స్వామికి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ దేవాలయాన్ని సందర్శించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తలారి మల్లేష్, ఆలయ పూజారి బసవప్ప తదితరులు పాల్గొన్నారు.
విరాజతే హి గరళం గంగాజలం మస్తకే వామాంగే గిరిరాజరాజతనయా జాయా భవానీ స్థిత నంది స్కంద గణాదినాథ సహిత శ్రీ కేదారనాథ ప్రభు కేదారాంచల సంస్థితో సతతం కూర్యా సదా మంగళం, కూర్యా సదా మంగళం. ఈరోజు భ్రమరాంబ మల్లికార్జున క్షేత్రానికి వచ్చి ఇక్కడ దర్శనం పూజలు అయిన తర్వాత దర్శించుకొని ఇక్కడ బయటకు వచ్చి మా ఈ క్షేత్ర చైర్మన్, ఆలయ చైర్మన్ మల్లేశం గారు స్వాగతం చేసి చాలా సంతోషం అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ వచ్చినంటే నా పూర్వజన పుణ్యం ఉంది ఇక్కడ. ఏదో ఒకటి పూర్వజన్మ నుంచి సంబంధం ఉంది మల్లికార్జున టెంపుల్ కంటే, ఇదే పూర్వజన పుణ్యం ఉంది. సంబంధం ఉన్నందుకే ఈ క్షేత్రానికి వచ్చి దర్శించుకొని ఈ పూజలు నిర్వహించుకొని మీతో పాటు నేను ఆ క్షేత్రానికి కేదార్ క్షేత్రాన్ని నుంచి చక్కగా ఇక్కడ ఈ మల్లికార్జున క్షేత్రానికి వచ్చి ఇక్కడ పూజించుకొని దర్శించుకొని నేను ధన్యమైంది. ఎందుకంటే శివుడు ఒక్కడే, ఇక నామము అనేకము అన్నట్ల ఎక్కడ ఎవరి శక్తి ఎవరి భక్తి ఎక్కడుందో అక్కడ దర్శించుకుంటారు, పూజించుకుంటారు. అలాగే మా క్షేత్ర కేదార క్షేత్రానికి మనం ఉంటేవే ఇక్కడ వచ్చి ఈ మల్లికార్జున క్షేత్రానికి వచ్చి మనం పూజించి ఇక్కడ దర్శించుకుంటే మనకి ఎంత సంతోషం ఎంత అంటే చాలా సంతోషం. పూర్వజన పుణ్యం ఉంది. ఎందుకంటే ఇక్కడ ముందు చిన్నప్పటి నుంచి ఇక్కడ వస్తూనే ఉంటాం ఇక్కడ. కానీ ఇప్పుడు అంతలో మధ్యలో చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ వచ్చి ఈ దేవుడు దర్శించుకున్నామంటే మల్లేశం గారు పిలిపించి ఇక సన్మానించి మనకు రెండు ముచ్చట్లు చెప్పారు ఇక్కడ. ఎందుకంటే మన సంతోష పూర్వజనం మనకు ఇక్కడ వచ్చి కేదార్నాథ్ పూజారి అర్చకులు ఇక్కడ వచ్చి మన దర్శించి మన ఆలయానికి వచ్చి మనకు దర్శనమిచ్చారు. వాళ్ళ పూర్వజన పుణ్యం మనకు పుణ్యం దొరికింది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు ఏమేమో తప్పులు చేస్తారు. కానీ ఒక పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శించుకున్న తర్వాత ఎవరో పుణ్యక్షేత్ర మహాత్ములు, సంతులు, పూజారులు కానీ వాళ్ళ దర్శించుకుని మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతానికి భావించుకొని వాళ్ళు ఇక్కడ మనకు పిలుచుకొచ్చి స్వాగతం చెప్పి సన్మానించి ఆశీర్వదించుకున్నారు. వాళ్ళకి ఉత్తరోత్తర మల్లికార్జున భ్రమరాంబ ఆశీర్వదించి ఆయుష్య ఆరోగ్యం ఇచ్చి ఈ సదస్సులందరికీ మన ప్రతి ఒక్క మనిషి జీవులకందరికీ ఒక కేదారేశ్వరుని మల్లికార్జున భ్రమరాంబ కృపాశీర్వాదం చేసి మనకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి కాపాడాలని కోరుతూ ఒక 2 నిమిషాలు ప్రారంభిస్తాను. ఓం శివాయ.
కేదార్నాథ్ నుంచి ప్రధాన అర్చకులు శివలింగ స్వామి మన భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవాలయానికి రావడము మాకు చాలా మా అదృష్టం అది. ఎందుకంటే స్వాములు ఈ విధంగా కేదార్నాథ్ నుంచి ఇక్కడికి మా గుడికి వచ్చినందుకు మేము చాలా స్వామివారికి ధన్యవాదాలు తెలుపుతూ మా అదృష్టం ఈరోజు వచ్చినందుకు స్వామిని దర్శనం చేసుకున్నాం. మా భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది.